Hi viewers, buildup babai Jaganmohan Reddy ఆ buildupbabai తాత అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అగైన్ వచ్చేసాడు రావాడు అన్నట్టుగా buildupbabai సినిమాకి సంబంధించి ఆ స్కిట్ సంబంధించి చూపిస్తారే, అలా ఇప్పుడు మరలా జగన్మోహన్ రెడ్డి జనంలోకి వచ్చేసి ఏం చెప్పారు తెలుసా? ప్రజల యొక్క ఆశీర్వాదం వల్ల, ప్రేమ వల్ల నాకు ఏం చెప్పాలా, ప్రాణాపాయం తప్పింది. నా బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక నా మీద హత్యాయత్నం చేశారు. మరలా రాబోయేది మనమే, మీ వల్లే నేను బ్రతికా, మరలా మన బస్సు యాత్ర మొదలవుతుంది, మొదలైంది. ఇది ఆయన చెప్పింది ఫస్ట్ మాటలేంటి మొన్న జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్కి సంబంధించి. Even I don't want call it as ప్రమాదం ఆర్ సంథింగ్ ఎల్స్, ఎందుకంటే అది స్క్రిప్టెడ్ అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గాయంలా కనిపిస్తుంది ఇక్కడ, ఈ కంటి చుట్టూ మొత్తం కూడా ఫోటోషాప్లో కనిపెట్టి బ్లాక్ చేసి హడావుడి చేసి దాని ఇమేజ్ బయటకు వదిలేరు. అది అయిపోయిందా? తర్వాత నిన్న మనం మాట్లాడుకున్నాం, గజమాల వేస్తున్నప్పుడు ఆయనకు తగిలింది, అది క్లియర్గా అక్కడ ఉన్న వాళ్ళు కూడా చూశారు, అద్దారు, అయిపోయింది. ఏకైనా తర్వాత మరలా ముందుకు కదిలేరు. ఆ కదులుతున్న మూమెంట్లో ఏదో ఆబ్జెక్ట్ వస్తున్న ఫీలింగ్ ఉన్నట్టుంది, దానికి జగన్ రెడ్డి పక్క సైడ్ ఏదో అయ్యాడు. ఇమీడియట్గా అది వెళ్ళి మరి వెల్లంపల్లికి తగిలిందా లేదా, మరి అది కూడా మొత్తం స్క్రిప్ట్ అయ్యిందో మనకు తెలియదు. దాన్ని వెల్లంపల్లికి తగిలిందని అనుకున్నాం. జరిగింది ఇది. రెండు వీడియోలు, రెండు కథలు. సినిమాలో కానీ చూపిస్తారు, వాడికి ఏం కాదు బట్ అయినట్టుకు చూపిస్తూ ప్రమాదంలో ఉన్నాడంటూ ఆసుపత్రిలో ఉంచేస్తారు. వాళ్ళు ఇప్పుడు వెల్లంపల్లి ఉన్నాడా లేదా I don't know, తెలియకుండా మాట్లాడను. కానీ పోలీసులు చెప్పాలి నిజానిజాలు ఏంటి. సో ఇప్పుడు నేను సూటిగా అడుగుతూ ఉన్నా, వన్ బై వన్ వన్ by one అడుగుతా. వివేకానంద రెడ్డికి సంబంధించి మొదట గుండెపోటని చెప్పింది ఎవరు, మీరా కాదా? హత్య అని తేల్చింది ఎవరు, మీరా కాదా? అది టీడీపీ వాళ్ళది అని చెప్పేసి హడావుడి చేసినప్పుడు మీరా కాదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం అని చెప్పేసి గులకరాయో మరి క్యాడ్బెలో ఏంటో I don't know, ఆ హడావుడి చేసింది ఇదే సాక్షే కదా. ఆ రోజు వివేకానంద రెడ్డికి సంబంధించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పింది వాళ్ళ కదా? అదో సిబిఐ ఎంక్వైరీ ఉంది ఈ జగనా కాదా? సిబిఐ వద్దని చెప్పింది ఈ జగనా కాదా? ఈ 5 సంవత్సరాలు అయినా సరే తన బాబాయ్ని ఎవరు చంపారంటే కనుక్కోలేకపోయింది ఈ జగనా కాదా? గవర్నమెంట్లో నేనా కాదా? ముఖ్యమంత్రి ఈయనా కాదా? సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టుకున్న భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా అడ్డుకుంది ఈయనా కాదా? ఈయన గవర్నమెంటా కాదా? సునీతారెడ్డి, షర్మిలారెడ్డి సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్న అంశాలు మాట్లాడుతుంటే వారిని వివేకానంద రెడ్డి చంపించిన వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారంటే మాట్లాడుతుంది మీరా కాదా? విమలారెడ్డి మీ మేనత్తని ఈ మీ ఇంటి ఆడపిల్ల మీద ఉసుగొల్పి నోరు మూసుకొని ఉండాలని చెప్పింది మీరా కాదా? ఆ విమలారెడ్డి ఫ్యామిలీ వచ్చేసి మీ వల్ల, that means Jaganmohan Reddy వల్ల లబ్ధి జరిగిందని చెప్పి షర్మిల చెప్పింది, అది నిజమా కాదా? కోడికత్తి సీనుకు సంబంధించి నాకు ఏ పార్టీకి సంబంధం లేదని ఆ అబ్బాయి చెప్పినా ఎన్ఐ కూడా ఏ రాజకీయ పార్టీకి తన సంబంధం లేదని చెప్పింది నిజమా కాదా? అగైన్ ఇప్పటికీ అతనికి సంబంధించి వెనకాల ఎవరో ఉన్నారు, అది ప్రాబ్లం దర్యాప్తు చేయాలని చెప్పేసి అతను ఇన్నాళ్ళు జైల్లో ఉంచింది మీరా కాదా?
తర్వాత ప్రత్యేక హోదా అని మనకు అధికారం వస్తే కేంద్ర మెడల్ తీసుకొస్తామని చెప్పింది మీరా కాదా? అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి మెజారిటీ సీట్లు ఉన్నాయి, సో మనం ఇంకేం చేయలేము, మన అవసరం ఉన్నప్పుడు గట్టిగా అడుగుతున్నది మీరా కాదా? మీ అవసరం వాళ్ళకి వచ్చిన 4 సందర్భాల్లో కూడా అది అడగకుండా ఉన్నది మీరా కాదా? నా ఇల్లు ఇక్కడే ఉంది, రాజధాని ఇక్కడే అని చెప్పినటువంటి వ్యక్తి మీరు, అవునా కాదా? గెలిచిన తర్వాత మూడు రాజధాని అంటే పాట పడింది మీరా కాదా? మూడు రాజధానికి సంబంధించి మూడు ఇటుకలు కూడా పెట్టకుండా ఉన్నది మీరా కాదా? జాబ్ క్యాలెండర్ ఎవరి ఇస్తామని చెప్పింది మీరు, అవునా కాదా? జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ఉన్నది మీరు, అవునా కాదా? మెగా డిఎస్సి ఇస్తామని చెప్పింది మీరు, అవునా కాదా? మెగా డిఎస్సి ఇవ్వకుండా తాత్సారం చేసి చివరికి ఒక డిఎస్సి ఇచ్చి అది కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ ఎన్నికల తర్వాత పెట్టబోతున్నారు, అది అవునా కాదా? కరెంట్ ఛార్జీలు చంద్రబాబు నాయుడు హయాంలో బాగా పెరిగినాయని చెప్పేసి ఒక అబద్ధాన్ని చెప్పి బాదుడే బాదుడే అని చెప్పి ఈ తీరా మీరు వచ్చిన తర్వాత భయంకరంగా బాదుతున్నారు, అది అవునా కాదా? ఆర్టీ ఛార్జీలు భయంకరంగా పెంచారు మీరు వచ్చాక కదా, అవునా కాదా? ఎక్కడైనా చెత్త పన్ను వేశారు, అవునా కాదా? అడ్డదిడ్డంగా రోడ్లుని అదేమంటే మీకు రోడ్లు బో పెడతాయా లేదంటే మేము వచ్చే పథకాల దగ్గర మీరు బోదంటారా అన్నది అవును మీరా కాదా? సిపిఎస్ రద్దు చేస్తాం వారంలో, అతను ఓపీఎస్ పెడతామని చెప్పింది అప్పుడు మీరా, అవునా కాదా? తీరా అధికారానికి వచ్చాక ఏందంటే మాకు అప్పుడు తెలియక చెప్పి ఉన్నది మీరా, అవునా కాదా? తీరా దాన్ని ఓపీఎస్ కాకుండా జీపీఎస్ అని పెట్టి ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అలలాడుతున్నారు, అది అవునా కాదా? మీ తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో దానికి నియర్ బై ఉన్నటువంటి బస్తీవాసుల్ని ఖాళీ చేయించి అప్పటికప్పుడు వేరే చోట తరలించారు, వాళ్ళు ఈ నిర్మాణాన్ని కూల్చి అవతల పడేశారు, అది అవునా కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మఒడికి సంబంధించి ఇంట్లో ఎంతమంది చదువుకుని అంతమందికి ఇస్తా అన్నారు మీరు, అవునా కాదా? ఇస్తుంది ఇప్పుడు ఒకరికి, అది కూడా 13,000 ఎంతో 15,000 అని చెప్పి. రైతు భరోసా నిధులు అని చెప్పేసి అంత ఇస్తామన్నారు కదా, 12,000 ఎంతో. తీరా అందులో 6,000 సెంట్రల్ గవర్నమెంట్, 6,000 మీవి. ఇక్కడ 6,000 మోసం చేశారు. అదేమంటే ఒక 1,500 కలిపి 13,500 అంటున్నారు, అందులో మీ 7,500 మీవి. That means రాష్ట్ర ప్రభుత్వం మీది కూడా కాదు, అది అవునా కాదా? పోలవరం రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి వద్దు వద్దు అంటున్నా అలా చేసి ముందుకు వెళ్ళిపోయి చివరికి 2021లో కంప్లీట్ అని చెప్పిన మీరు 2024 ఇప్పుడు వచ్చినా సరే మా చేతుల మీద మొత్తం కేంద్ర చేతులు అని చెప్పేసి చేతులు ఎత్తేసారు, అవునా కాదా? మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు మూడు రాజధానులు అన్న అంశానికి సంబంధించి బిల్లు ఏదో అసెంబ్లీలో పెట్టి సరిగా లేదు ఈసారి సరిగా పెడతామని చెప్పేసి మీ చేతనతనాన్ని చూపుతున్నది, అవునా కాదా? కోర్టులు వచ్చేసి ఎన్ని సందర్భాలలో మీరు ఇచ్చినటువంటి జీవోలన్నీ తప్పులు తడకని చెప్పేసి కొట్టేసి, అది అవునా కాదా? మీరు ఏ చెప్తా చేస్తూ ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటూ ఉంటే కోర్టు ఇచ్చిన తీర్పు కూడా అమలుపరచకపోతే ఎగైనా మరలా కోర్టుకు వెళ్తే కోర్టు ఐఏఎస్లకి ఐపీఎస్ శిక్ష విధిస్తూ కోర్టులో నిల్చోబెడుతుంది, అది అవునా కాదా?
కాంట్రాక్టర్లు పనులు చేసిన తర్వాత బిల్స్ పెట్టిన తర్వాత వాళ్ళకి బిల్స్ మీరు ఇవ్వకపోతే కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు, కొంతమంది దొంగతనాలు పాల్పడారు, ఇంకొంతమంది మా వల్ల కాదని పనులు అర్ధాంతరంగా ఆపేస్తున్నారు ఏపీలో. అది అవునా కాదా? అన్నమయ్య ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పైనుంచి నీళ్లు వస్తున్నప్పుడు ముందుగానే గేట్లు ఎత్తి మెయింటెనెన్స్ చూడాల్సిన వాళ్ళు చేయలే. దానివల్ల అసలు డ్యామే కొట్టిపోయింది అన్నమయ్యది ప్రాజెక్ట్ మొత్తం. అది 1 ఇయర్లో నిర్మిస్తామన్నారు, ఇంతవరకు కనీసం అక్కడ మరలా ఫౌండేషన్ కూడా ఏం మీరే చేయలేదు, అవునా కాదా? కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి 2 సార్లు 3 సార్లు శంకుస్థాపన మీరే చేశారు, అవునా కాదా? ఎన్నికలైన 6 నెలల్లోపు కనుక శంకుస్థాపన చేస్తే అదేమో చిత్తశుద్ధి, ఎన్నికలకు ముందు 6 నెలల్లోపు శంకుస్థాపన చేస్తే అది వచ్చేసి మోసం అన్నది మీరు, అవునా కాదా? ఎన్నిసార్లు శంకుస్థాపన చేశారు? అండ్ మోరోవర్ ఎన్ని డిఎస్సీలు కావచ్చు, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చున్నారు మీరు? ఎన్నిసార్లు ఎంతమందిని మోసం చేశారు మీరు? ఎమ్మెల్సీలకు సంబంధించి వాళ్ళ వల్ల ఉపయోగం ఏమీ లేదు, ఈ శాసనమండలి అసలు వద్దు అని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేస్తున్నాము, శాసనం రద్దు చేస్తున్నామని చెప్పేసి బిల్లు పార్లమెంట్కి పంపారు మీరు. ఆ తర్వాత మరలా శాసనమండలి మీ సభ్యుల సంఖ్య పెరిగేసరికి దాన్ని యథావిధి కంటిన్యూ చేస్తున్నారు, అవునా కాదా? ఇలా చెప్పుకుంటే అయితే ఒక్కటంటే ఒక్కటి సవ్యంగా చేసింది ఏముందో చెప్పండి. ఏదైతే నాడు నేడు అంటూ ఉన్నారో స్కూళ్ళకు సంబంధించి, ఇలా ఎన్ని స్కూల్స్ ఇంకా అర్ధాంతరంగా మధ్యలో నన్ను నిలిపివేయబడ్డాయి, నిర్మాణాలు కంప్లీట్ కాకుండా? ఆల్రెడీ గతంలో బాగున్నటువంటి స్కూల్స్ రంగులేసేస్తే ఇది మీ హయాంలో నిర్మించడం బిల్డప్ ఇచ్చుకుంటున్నారు, అవునా కాదా? ఆరోగ్యశ్రీకి సంబంధించి బ్రహ్మాండంగా చేస్తున్నాం అద్దని ఇదే అన్నారు. ఎన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో మీరు ప్రైవేట్ బిల్స్ వాళ్ళు చెల్లించున్నారు? ఎన్ని ఆసుపత్రులు వచ్చేసి ఎన్నిసార్లు మా వల్ల కాదని నెత్తి మొత్తుకున్నారు? అండ్ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వీళ్ళు ఉంటారో రోగులు, ఎవరు పడ్డ అవస్థలు ఎన్ని పడుతున్నవి ఎన్ని, అది అవునా కాదా? ఇలా నేను అడిగిన ప్రతి పాయింట్లో కూడా జెన్యున్గా ఉన్నాయో లేదో ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు చెప్పండి. ఈ వీడియోని రాష్ట్ర ప్రజలందరికీ చేరువ చేయండి. నేను మరలా కోరుకున్నది ఒకే ఒకటి, ఈయన జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగానే పరిపాలన బాగా చేస్తుంటే నేనే జై జగన్ అని మెచ్చుకునేవాడిని. చివరికి కోడికత్తి కానీ, వివేకానంద రెడ్డిది కానీ, మొన్న మన పింఛన్లప్పుడు పాపం కొంతమంది ఎండ దెబ్బ చనిపోయినప్పుడు కానీ, అరే ఇప్పుడు వచ్చేసేమో ఎవడో వేసాడో వేయలేదో రాయి, అండ్ మోరోవర్ ఆ గజమాలకున్నటువంటి చెక్క గుచ్చుకుందో ఏం గుచ్చుకుందో కూడా తెలియదు, దానికి సంబంధించి కూడా శవరాజకీయం చేస్తూ రక్తం కనపడితే రాజకీయం, శవం కనపడితే రాజకీయం, ఇదే మా వైసీపీ నైజం అంటూ అడుగు గడుగునా కూడా మోసం చేస్తూ పనికి మన సొల్లు కబుర్లు చెప్తూ, అదేమంటే దేవుడు ఉన్నాడు, మీరున్నారు, అందుకే నేనున్నాను అంటూ ఈయనదో దైవకుమారుడు అన్నట్టు జనాలను నమ్మిస్తూ, కొంత పిచ్చోళ్ళు అమాయకంగా నమ్మేస్తూ, ఆ పేటీఎం ఆర్టిస్టులు చెప్పేవి నమ్ముతూ అడ్డదిడ్డంగా పనికి మన స్క్రిప్టెడ్ వర్షన్లో ఫోటోషాపులు చేశారు, మార్ఫింగ్లు చేయటాలు, ఏమన్నా పెడితే వాళ్ళు తీసుకొచ్చేసి సివిల్స్ చేసి, బీటెక్లు చేసి, పీజీలు చేసి వాలంటీర్ సేవ చేయడం మాకు ఎక్కువ అని చెప్పి ఉన్న జాబులు వదిలేసి వచ్చామని చెప్పేసి చెప్పేస్తున్నాడు. నిన్న నేను చూసా, నిజంగా ఎందుకులే బాబు అని చెప్పేసి దాన్ని హైలైట్ చేయలే. ఆమె విప్రోలో జాబ్ వచ్చిందట. విప్రోలో జాబ్ అంటే విప్రో, టీసీఎస్, ఇన్ఫోసిస్, నాకు తెలిసి almost and Google almost government job అన్నట్టు అది. అంత బిందాస్, మళ్ళీ మస్తు శాలరీ. ఆ విప్రోలో జాబ్ వస్తున్నట్టు అది వద్దని చెప్పేసి వాలంటీర్గా చేస్తుందట. ఒక ముస్లిం అమ్మాయిని చూపెట్టేసి ఆ రకంగా చేపిస్తా ఉన్నారు. ఏంది అసలు అది?
ముస్లింలని, క్రిస్టియన్లని, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, హిందూ వాళ్ళు తేడా లేదు. ఎవరిని పెడితే వారిని పట్టకు రావటం, వాళ్ళ చేత పిచ్చి పిచ్చి రీల్స్ చేపించడం, అతను పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టేయటం, జనాలేమో వీళ్ళని ఏదైనా అంటూ ఉంటే వాళ్ళకి జరగడం జరిగితే దాన్ని శవరాజకీయం చేసేయటం. అసలు ఇటువంటి రాజకీయ పార్టీ అసలు ఒకటి ఈ ప్రపంచంలో అసలు ఎక్కడైనా ఉందా? ఇటువంటి వాళ్ళు అసలు రాజకీయంగా ఉండటానికి అర్హులేనా? మనస్ఫూర్తిగా నేను చెప్పిన దానిలో ఒక్క తప్పన్న చూపండి. లేదు మీరు చెప్పినట్టు కరెక్ట్ అని అంటారా? ఈ వీడియో అందరికి షేర్ చేయండి. రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. మీరు నెక్స్ట్ ఎలక్షన్లో అయినా సరే దయచేసి దయచేసి భవిష్యత్తు బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని ఆ రకంగా అడుగులు అయితే వేసి ఆ రకంగానే ఓట్లు అయితే వేయండి. ఓటు వేయం ఈసారి నువ్వు కొంతమంది అంటున్నారు, అరే నాయన అది అతిపెద్ద పాపం, అది ఇంకా పెద్ద తప్పు. ఓటు వేయండి, న్యాయానికి ధర్మానికి వేయండి, నీతికి నిజాయితీకి మాట కట్టుబడ్డ వాళ్ళకి వేయండి. మంచి పనులు చేస్తేనే ఓటు వేయండి అని చెప్తూ సొల్లు కబురు చెప్తూ ఆడ మంచి పనులు లేవంటే ఒకటి కూడా కనిపించకపోతే ఆయన సరే 99% హామీలు అమలుపరచని చెప్పేస్తే వాళ్ళకి దయచేసి ఓట్లు వేయకండి.